హాయ్ పిల్లలు, ఈరోజు మనం ఒక సరదా కథ చెప్పుకుందామా? ఈ కథ పేరు తండ్రి కొడుకులు తారుమారు. మరింకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం.
అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో సూరయ్య అనే ఒక నాన్నగారు ఉండేవారు. ఆయనకు మీలాగే ఒక చురుకైన, అల్లరి చేసే కొడుక్కూడా ఉన్నాడు.
అయితే సూరయ్య రోజూ తన కొడుకుని చూస్తూ ఏదో ఆలోచిస్తూ ఉండేవాడు. అలా అలా ఆయన మనసులో ఒక వింతైన కోరిక పుట్టింది. ఏంటా కోరిక? చూద్దామా? సూరయ్య తన కొడుకు ఆడుకోవడాన్ని చూసినప్పుడల్లా ఇలా అనుకునేవాడన్మాట. అబ్బా, నా కొడుకు భలే ఉన్నాడు. హోంవర్క్ చింత లేదు, పనిలేదు, రోజంతా ఆటలే ఆటలు. నేను కూడా మళ్ళీ చిన్న పిల్లాడిలా మారిపోయి హాయిగా ఆడుకుంటే ఎంత బావుంటుందో అని గట్టిగా కోరుకున్నాడు. మరి సూరయ్య అంత బలంగా కోరుకున్నాడు కదా, ఆ కోరిక ఏమైంది అనుకుంటున్నారు? కొన్నిసార్లు మనం మనస్ఫూర్తిగా కోరుకుంటే అవి నిజమైపోతాయి. సూరయ్య విషయంలో కూడా అదే జరిగింది. ఒక అద్భుతం జరిగింది. ఒకరోజు దేవుడు ప్రత్యక్షమై తథాస్తు అన్నాడు. సూరయ్య కోరిక తీరింది. కాని ఇక్కడే అసలు గమ్మత్తు జరిగింది. సూరయ్య ఏమో చిన్నపిల్లాడిలా మారిపోయాడు. అదే సమయంలో ఆయన కొడుకేమో పెద్ద ముసలాయనలా మారిపోయాడు. అయ్యో, అంతా తారుమారైపోయింది. కోరికైతే తీరింది, కాని వాళ్ళిద్దరికీ సంతోషమొచ్చిందా? లేదు. అప్పట్నుంచే వాళ్లకి అసలైన కష్టాలు మొదలయ్యాయి. ఇద్దరూ ఎప్పుడూ ఊహించని ఇబ్బందులు పడ్డారు. సరే, ముందుగా చిన్న పిల్లాడిలా మారిపోయిన మన సూరయ్య సంగతి చూద్దాం. పిల్లాడిలా మారగానే ఆయన ఏం చేసుంటాడు? హాయిగా ఆడుకోవడానికి వెళ్ళాడా?
పిల్లాడిలా మారిన సూరయ్య చాలా ఆశగా బజారుకు వెళ్ళాడు, తనకు నచ్చిన చాక్లెట్లు, బిస్కెట్లు కొనుక్కుందామని. కాని షాప్కి వెళ్లగానే "ఏయ్ అబ్బాయ్, డబ్బులేవి?" అని అడిగారు. పిల్లాడి రూపంలో ఉన్న సూరయ్య దగ్గర డబ్బులు లేవు కదా. దాంతో షాప్ వాళ్లందరూ అతన్ని బయటకు గెంటేశారు. పాపం సూరయ్యకి చాలా ఏడుపొచ్చేసింది.
అదలా ఉంటే మరి సూరయ్య కొడుకు పరిస్థితి ఏంటి? ముసలివాడిలా మారిపోయిన ఆ అబ్బాయి ఏం చేశాడు? పనులన్నీ చకచకా చేసేశాడా? పాపం ఆ అబ్బాయికి తన స్నేహితులతో కలిసి బయటకు పరిగెత్తి ఆడుకోవాలని భలే ఉండేది. కాని ముసలి శరీరం వల్ల నడవలేకపోయాడు, ఉరకలేకపోయాడు. ఇంట్లోనే ఒకచోట కూర్చుని ఏమీ చేయలేక చాలా దిగులుపడ్డాడు. తన పాత రోజులు గుర్తొచ్చి చాలా బాధపడ్డాడు.
ఇలా ఒకరి వయసులో ఒకరి ఇరుక్కుపోయి తండ్రి కొడుకులిద్దరూ చాలా బాధపడ్డారు. ఈ కష్టాల వల్లే సూరయ్యకు ఒక ముఖ్యమైన నిజం తెలిసొచ్చింది. అదే ఈ కథలో అసలైన మలుపు.
అప్పుడర్థమైంది సూరయ్యకి, అసలైన ఆనందమంటే వేరేవాళ్లలా మారిపోవటం కాదని, ఎవరి వయస్సులో వాళ్లు ఉండటంలోనే ఉందని. పిల్లలు పిల్లలుగా ఆడుకోవాలి, పెద్దవాళ్లు పెద్దవాళ్లుగా బాధ్యతలు చూసుకోవాలి. ప్రతి వయస్సుకు ఒక అందం, ఒక ఆనందముంటాయని తెలుసుకున్నాడు.
తన తప్పు తెలుసుకోగానే సూరయ్య వెంటనే దేవుడికి దండం పెట్టుకున్నాడు.
దేవుడా, నన్ను క్షమించు, మా ఇద్దర్నీ మళ్ళీ పాతలాగా మార్చేయ్. నా వయసు నాకు, నా కొడుకు వయసు నా కొడుక్కి ఇచ్చే స్వామి అని కన్నీళ్లతో వేడుకున్నాడు.
దేవుడు వాళ్ల ప్రార్థన విన్నాడు. ఇద్దరూ మళ్ళీ వాళ్ల వాళ్ల రూపాల్లోకి మారిపోయారు. అప్పుడు వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఒకరినొకరు కౌగలించుకున్నారు. మరి ఈ కథ వల్ల మనం నేర్చుకోవాల్సిన నీతి ఏంటి?
ఈ కథలోని నీతి చాలా సింపుల్. ఎవరి వయసులో వారుంటేనే అందం, ఆనందం. చిన్నపిల్లలు చిన్నపిల్లలుగా ఉండటంలోనే, పెద్దవాళ్లు పెద్దవాళ్లుగా ఉండటంలోనే అసలైన సంతోషం దాగి ఉంది. ఇంకొకరిలా మారాలని ఎప్పుడూ కోరుకోకూడదు.
ఒక్కసారి ఆలోచించండి. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు స్వేచ్ఛగా ఆడుకోవచ్చు, కొత్త విషయాలు నేర్చుకోవచ్చు. పెద్దయ్యాక మనకు నచ్చిన పనులు చేయొచ్చు, ఇతరులకు సహాయం చేయొచ్చు. చూసారా, ప్రతి వయసులోనూ ఒక గొప్పతనం ఉంది కదా.
ఈ కథ మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినాలనుకుంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టాటా.